అంత ఈజీగా పీకేయడానికి నేనేం గట్టిపోచని కాదు గట్టపారని దిగిపోద్ది నోర్ పే డూప్లికేట్ నా కొడక్క పులిని చూసి నక్క వాతలు పెట్టుకుంటే పులి అయిపోదురా అసలే అసలు నేను నీకో తెలిసారా నీకు సిద్ధార్థ్ రెడ్డి సన్ ఆఫ్ మహేందర్ రెడ్డి ఒరిజినల్ ముసలే మాట పడిపోయిందా గుండె ఆగిపోయిందా జీవితంలో మళ్ళీ నీ మొహం చూడకూడదనుకున్నా చూడాల్సి వచ్చింది మళ్ళీ నీ ఇంటి కడప తొక్కకూడదనుకున్నా తొక్కేలా చేసా మాట్లాడుతున్నాగా ఆగలేవా ఒకప్పుడు నాన్నకి దూరం చేశావు క్షమించాను ఇప్పుడు నాన్నని మోసం చేస్తున్నావు క్షమించను పరిగెత్తిస్తా గుర్రం కొన స్పీడ్ గా పరిగెత్తిస్తా ప్రిపేర్ అయిపో ఏంట్రా ఏంట్రా నువ్వు నన్ను పరిగెత్తించేదే పిల్ల కుక్క నలుగురు కుండాలి కొట్టగానే దాదాపుతావా గొంతెత్తి ఛాలెంజ్ చేస్తే హీరో అయిపోతావా ఎస్ హీరోనే అదే కాన్ఫిడెన్స్ అదే పోకడతో చెప్తున్నా నీలాగా నాన్నకి నీమే దెక్కించడాలు ఇంట్లో నుంచి గెంటడాలు ఉండవు ఒకటే రేసు గెలుస్తా జరుగుతా అదే జరిగితే మీ నాన్న కాళ్ళు పట్టుకొని క్షమించమని అడుగుతా ఓడిపోతే మీ నాన్నకు శాశ్వతంగా మాట పడిపోయిందా గుంట ఆగిపోయిందా మీ నాన్నని గెలుచుకోవడానికి నీకింతకంటే గొప్ప అవకాశం ఏయ్ గొప్ప తీసి ఒప్పేసుకుంటావా ఒప్పుకోకురా ఇది తొక్కుడు పిల్ల కాదు నువ్వు గంతు లేయడానికి ఇట్స్ హార్స్ రేస్ ఐఎమ్ రెడీ నేను రెడీ నేను రెడీ ఏ కుర్రానైతే నేను ఇష్టపడను అదే కుర్రం ఎక్కుతా ఏ రేస్ అయితే నాకు పడదో అదే రేస్ ఆడతా నా పక్కన ఎవరు లేనప్పుడే జీవితాన్ని గెలిచేశా ఇప్పుడు మా నాన్న పక్క పోస్తాడంటే ప్రాణాలు పెట్టేస్తా అదే డేట్ అదే టైం అదే ప్లేస్ అదే ట్రాక్ అదే రేస్ నువ్వా నేనా చూసుకుందాం రా నా కొడక్క జనల్ బ్లడ్ బాయిల్ అయిపోతుంది అక్కడ ఎంతైనా ఒరిజినల్ ఒరిజినల్ అనే నువ్వేం చేసావో నీకు అర్థమవుతుందా నీ మీద కోపంతో నేను నిన్ను పందెలోకి లాగాను ఆ రోజు ఏదో ఆవేశాలు తప్పు చేశాను ఇప్పుడు నువ్వు వెళ్ళి గేమ్ లో గెలుస్తానని ఛాలెంజ్ చేసి వచ్చావు ఒక్కవేళ ఈ గేమ్ లో ఓడిపోతే నువ్వు మీ నాన్నని శాశ్వతంగా వదిలేసుకుంటావా చెప్పరా ఒక్కసారి కూడా ఆలోచించలేదా ఏం చేయమంటావు మా నాన్న మీద ఉన్న ప్రేమ వల్ల నాకు ఈ గేమ్ వచ్చా రాదని ఆలోచనే రాలేదు మా నాన్న అంటే నాకు అంత ఇష్టం మరి ఇప్పుడు ఎలా నీకు హార్స్ రైడింగ్ రాదు కదా నువ్వు పుట్టగానే పరిగెత్తావా లేదుగా నేర్చుకున్నావు పట్టావ్ లేచో పరిగెత్తావు ఇది కూడా అంతే ప్రతి సబ్జెక్ట్ నేర్పించానికి మార్కెట్లో మాస్టర్ ఉన్నట్టే ప్రతి స్పోర్ట్ ఒక కోచ్ ఉంటాడు ఉంటాడు కానీ మీ ఆదిని కోచింగ్ ఇవ్వడానికి ఎవరు ఎలాంటి గుర్రాన్నైనా సింగిల్ హ్యాండ్తో నడిపించగల మెక్కన స్కూల్ పుట్టుకుతోనే ఉన్నాడు గుర్రంతో పెరిగాడు గుర్రంతోనే తిరిగాడు

ప్రభాస్ ఎక్కడ గుర్రం ఓ అదిదేనా రాణా ఉన్నాడు కదా రాణా గుర్రం రాణా గుర్రం అర్థమైంది అర్థమైంది కట్టప్ప గుర్రం అదిదే అదిదే ఎంత మంది సైనికులు ఉంటారు పదివేల మంది ఉంటారు పదివేల మందికి పదివేల గుర్రాలు ఆఖరి గుర్రం నాదే రాజపౌలి సెలెక్షన్ స్వీట్ ఇదే సార్ అనుష్కేగా

రోజుకి ఎంత వస్తుంది ఎన్ని సార్లు చెప్పాలి సార్ చిన్నోడికి పది పెద్దోడికి పాతిక మీలాంటి ముసలాడికి ఫ్రీ బాబు అదే సార్ మీలాంటి సీనియర్ సిటిజన్ కి ఫ్రీ అంటున్నాను ఆయన నన్ను ఎందుకు తీసుకొచ్చారు సార్ నువ్వు ఒకడికి కోచ్ వెళ్ళాలి రోజుకి లక్ష ఇస్తా లక్ష కోచ అంటే నాకు వచ్చి నేర్పించడే కదా నువ్వు వాడికి ఏం నేర్పించకూడదు సార్ వాడికి నేర్పించడానికి సార్ నీ పేరేంట్రా హార్స్మెన్ బాబు ఈ రోజు నుంచి నీ పేరు హార్స్మెన్ బాబు కాదు పీటర్ హెయిన్స్ పీటర్ హెయిన్స్ ఆ పేరు అన్న సార్ లే సార్ పీటర్ హిన్స్ అప్ప ఎంత అద్భుతంగా ఉంది బాగుంది ఆ ప్లేస్ లోకి నెల్లాలి అంతే కదా ఇంతకి ఒరిజినల్ పీటర్ హిన్స్ ఎక్కడ ఉంటారు సార్ వాడే ఆ ఒరిజినల్ పీటర్ హెయిన్స్ ఆ అదేంటి సార్ మనంత సీరియస్ గా డిస్కషన్ చేస్తూ ఇక్కడ చిటికిన తరంగ రెస్ట్ తీసుకుంటాడు వాడు రెస్ట్ తీసుకోవట్లే చంపేసి అన్ని చేయాలక్కర్లా చంపేశా చంపేశారా ఏదైనా తేడా వస్తే నిన్ను కూడా అలాగే చంపేస్తాం సార్ నేను చచ్చిపోతే నా గుర్రానికి గడ్డోడు పెడతాడు సార్ ఇంతకీ నా స్టూడెంట్ ఎవరు సార్ నువ్వు ఇక్కడ ఉండి ప్రాక్టీస్ చేయడానికి మా నాన్న నొప్పించాను వీటిలో నీకు నచ్చిన గుర్రాన్ని సెలెక్ట్ చేసుకో ఆకుర్రం అదా మా కున్న గుర్రాలు అదే మోస్ట్ పవర్ఫుల్ దాన్ని లొంగ తీసుకోవడం చాలా కష్టం సిద్ధు అవును సార్ చూస్తుంటే చాలా వైల్డ్ గా ఉంది అసలే మీకు గుర్రాలతో టచ్ లేదు అచ్చరే మన కోచ్ పీటరేన్స్ ఇవాలి కదా రావాలి అవును సార్ ఆయన ఎలా ఉంటారు తెలుసా నీకు ఆయన గురించి వినడమే గారు ఎప్పుడు చూడలేదు సార్ నాకు కూడా చాలా ఎక్సైటింగ్ ఉంది యాక్చువల్లీ ఫోన్ కొట్టొకసారి అవసరం లేదు అదుగు వస్తున్నాడు చెరో పది రూపాయలు ఇవ్వండి వెళ్ళిపోండి ఆడుకోండి మంచి స్టైలిష్ ఉన్నాడు సార్ పీటర్ హెయిన్స్ యా సింగిల్ బ్యాగ్ పీటర్ హెయిన్స్ సరే ఏం సార్ ఇందాక పిల్లాన్ని ఇచ్చుకున్నారు ఆ వాళ్ళు సర్దా పడ్డారు నేను సంతోష్ పెట్టాను వాళ్ళ దగ్గర చిల్లర డబ్బులు కూడా తీసుకుంటున్నారు కదా 2000 కి చేంజ్ లేదు గుర్రాన్ని గట్టి కొందామని 20 రూపీస్ తీసుకున్నాను అంత కన్విన్సింగ్ గా లేదే ఏవ పైన మనకి రాని పని ఏది ట్రై చేయకూడదు వచ్చిన పని ఏది ఫ్రీగా చేయకూడదు అది నా పాలసీ ఆ నువ్వేనా నా స్టూడెంట్వి వాడు కాదు నేనండి నువ్వాయి ఎందుకు కొట్టేదో తెలుసా నాకు కొద్దిగా ఫ్రస్ట్రేషన్ ఉంది చెప్పిన పని చేయకపోతే మర్డర్ చేయడానికి కూడా నేను వెనక్కి